Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం కరివేపాకు బాదం పప్పు ఈ రెండు కాంబినేషన్లో గుండె పదిలంగా ఉండాలనుకునే వారికి ఇలాగా కరివేపాకు బాదం పప్పుని కొత్తగా చేసి చూడండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కరివేపాకు తీసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు ఎక్కువే తీసుకోవాలి, ఫ్రెష్ తీసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కాడలు తీసేసుకొని ఏదైనా మనకి పురుగుల్లాగా అనిపించినా లేదంటే వడిలిపోయినవి ఉన్నా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఈ కరివేపాకు వేసేసుకోవాలి. ఈ కరివేపాకులో తడంతా పోయే వరకు వేయించేసుకోండి. కరివేపాకు తినడం వల్ల మనకి జుట్టు రాలిపోకుండా ఉంటుంది, ఇంకా ఐరన్ పెరుగుతుంది, కాల్షియం రిచ్గా ఉంటుంది కరివేపాకులో కూడా. కాబట్టి పిల్లలు తినమంటూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలాగా డిఫరెంట్గా చేసినట్లయితే అసలు వద్దనకుండా తింటారు. ఇప్పుడు కరివేపాకు అంతా కూడా బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇలాగా చేత్తో పట్టుకుంటే పొడి పొడిగా అయిపోవాలి, అప్పుడే మనకి వేగినట్లు. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గుప్పెడంత బాదం తీసుకొని వాటిని కూడా వేయించేసుకోవాలి. బాదం తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా అవుతుంది. ఇప్పుడు ఈ బాదం కూడా బాగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కరివేపాకు కూడా మనకి వేగిపోయి చల్లారిపోయింది. చూడండి, పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో కరివేపాకు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వేయించుకున్న బాదం పప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా మిక్సీ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బాదం పప్పు పలుకులు పలుకులుగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు నాలుగు ఖర్జూరాలు తీసుకోండి. ఈ ఖర్జూరాలకి లోపల ఉన్న విత్తనాలు తీసేసుకోండి. ఇవి విత్తనాలు తీసుకొని ఈ ఖర్జూరాన్ని కూడా మనం గ్రైండ్ చేసుకున్న బాదం కరివేపాకు పొడిలో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. కావాలనుకుంటే ఈ ఖర్జూరం ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు. చూడండి, మిక్సీ చేసిన తర్వాత మనకి కొంచెం ముద్దలాగా అవ్వాలి. ఇలా ముద్దలా అయినట్లయితే కనుక మనకి ఖర్జూరం సరిపోయినట్టు, లేదనుకుంటే మళ్ళీ ఇంకొకటి వేసుకొని మిక్సీ చేసుకోండి. నేను చేసిన దాన్ని కరెక్ట్గా నాలుగు సరిపోతాయి. ఇప్పుడు వీటిని అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోండి. పిల్లలకి ఇలాగా రోజుకొకటి ఇచ్చినట్లయితే కనుక అసలు వద్దనకుండా తింటారు. కరివేపాకు ఫ్లేవర్ అస్సలు తెలియదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మెదడు చురుగ్గా అవ్వాలన్నా లేదంటే ఏదైనా విటమిన్స్ లోపం ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం విరగదీసిన తర్వాత లోపలంతా కూడా ఇలా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది.